బర్త్ రైట్ సిటిజన్‌షిప్ రద్దు చేస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయం లక్షలాది మంది గర్భిణీ స్త్రీలపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. గ్రీన్ కార్డ్ కోసం ఎంత కష్టపడ్డా రాకపోతుండటంతో చాలా మంది ఇండియన్స్ అమెరికాలోనే పిల్లల్ని కనాలని ప్లాన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అలా ప్లాన్ చేసుకున్న వారికి ట్రంప్ బ్యాడ్ న్యూస్ తెలిపారు. ఫిబ్రవరి 20 తర్వాత నుంచి పుట్టే పిల్లలకు సిటిజన్షిప్ రాదని తేల్చి చెప్పారు. దీంతో చాలా మంది గర్భిణీ స్త్రీలు పిల్లలకు సిటిజన్షిప్ కోసం నెలలు నిండకుండానే డెలివరీ చేయాలని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. సిజేరియన్ ఆపరేషన్లు చేయాలంటూ అమెరికా డాక్టర్లపైన ఒత్తిడి తీసుకొస్తున్నారు.
అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో ముఖ్యంగా బర్త్ రైట్ సిటిజన్షిప్ను రద్దు చేస్తూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. చాలా మంది వర్క్ వీసాలు, స్టూడెంట్ వీసాలపై అమెరికా వచ్చి పిల్లల్ని కంటున్నారు. ఎన్నో కష్టాలు ఓర్చుకుని ఆర్థికంగా నిలదొక్కుకున్నా అమెరికాలో పర్మనెంట్ సిటిజన్షిప్ దొరకడం కష్టంగా మారింది. అయితే అక్కడే బిడ్డను కంటే తమలా కష్టపడకుండానే అక్కడి పౌరసత్వం వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. కానీ ట్రంప్ అధికారం చేపట్టడంతో వారి ఆశలన్నీ అడియాసలయ్యాయి. వారనుకున్నది ఒకటైతే ట్రంప్ మరొకటి తలిచారు. అక్కడ పిల్లల్ని కంటే సిటిజన్షిప్ వస్తుందని భావించిన వారందరికీ ట్రంప్ బ్యాడ్ న్యూస్ చెప్పారు. దీంతో నెలలు నిండకుండానే పిల్లలను కనేందుకు అక్కడ గర్భిణీ స్త్రీలు ఆసుపత్రుల వెంట పడుతున్నారు. కొన్ని వారాల ముందైనా పర్వాలేదు, డెలివరీ చేసేయాలంటూ డాక్టర్లపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో అనేక మంది భారతీయులు అక్కడే పిల్లల్ని కనాలని ప్లాన్ చేసుకున్నారు. అయితే ట్రంప్ తీసుకున్న నిర్ణయం కారణంగా ముందే సిజేరియన్ ఆపరేషన్లు చేయాలంటూ డాక్టర్లను కోరుతున్నారు. వందేళ్లుగా కొనసాగుతున్న బర్త్ రైట్ సిటిజన్షిప్ చట్టాన్ని డొనాల్డ్ ట్రంప్ రద్దు చేశారు. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే దీనిపై నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు వెంటనే రెడీ అయిపోయాయి. జన్మతో వచ్చే పౌరసత్వానికి బ్రేకులు వేశాయి. ఇకపై తమ దేశ పౌరులు కానివారు, విదేశాల నుంచి వలస విధానంలో వచ్చిన వారికి అమెరికాలో పిల్లలు పుట్టినా పౌరసత్వం ఇవ్వకూడదని నిర్ణయించారు. అందుకు ఫిబ్రవరి 20 చివరి తేదీగా విధించారు. దాంతో ఇప్పుడు అమెరికాలోని విదేశీయుల్లో కొత్త భయాలు పుట్టుకొచ్చాయి. ముఖ్యంగా ఇప్పటికే ప్రెగ్నెంట్గా ఉండి ఇంకొన్నాళ్లలో పిల్లలకు జన్మనివ్వబోతున్న తల్లిదండ్రుల ఆందోళనలు భయంకరంగా ఉన్నాయి. ఎన్నో కష్టాలు పడి వీసాలు సంపాదించుకుని అమెరికాకు చేరుకున్న వాళ్ళు ఇంటి దగ్గర ఆర్థిక స్తోమత సహకరించినా లేకున్నా ఎన్నో బాధలు పడి అమెరికాకి వస్తుంటారు. గ్రీన్ కార్డ్ ద్వారా పౌరసత్వం సంపాదించడం చాలా కష్టం. అందుకే స్టూడెంట్ వీసాలు, వర్క్ వీసా, విజిటింగ్ వీసాలపై ఆ దేశానికి వెళ్లేవారంతా కుదిరితే అక్కడే పిల్లలకు జన్మనివ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగైతేనే చాలా సులువుగా వారి పిల్లలకు పౌరసత్వం లభిస్తుందని భావిస్తుంటారు. అలాంటి వాళ్ళందరికీ ట్రంప్ ఝలక్కివ్వడంతో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అమల్లోకి వచ్చే ఫిబ్రవరి 20 లోపు పిల్లల్ని కనేయాలని తొందరపడుతున్నారు.
ఫిబ్రవరి 20కు అటు ఇటుగా డెలివరీ డేట్స్ ఉన్న గర్భిణీ స్త్రీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నార్మల్ డెలివరీ అవసరం లేదని చాలా మంది సిజేరియన్ ద్వారా పిల్లలకు జన్మనిచ్చేందుకు సైతం సిద్ధమవుతున్నారు. ఇప్పటికే చాలా మంది దంపతులు ఆసుపత్రుల్ని సంప్రదిస్తున్నారు. ఒకవేళ డెలివరీకి ఆలస్యమై పిల్లలు ఫిబ్రవరి 20 తర్వాత పుడితే పౌరసత్వం రాదన్న భయంతో ఆలోపు పిల్లల్ని కనేందుకు సిద్ధపడుతున్నారు. ఇలా వైద్యుల్ని సంప్రదిస్తున్న వారిలో 9వ నెలలోకి వచ్చిన వారితో పాటు 8వ నెలలో ఉన్నవాళ్లు సైతం ఉన్నారు. అమెరికా వైద్యశాలల్లో నార్మల్ డెలివరీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అత్యవసరం, తప్పనిసరి పరిస్థితుల్లోనే సిజేరియన్ ఆపరేషన్లు చేస్తారు. కానీ విదేశీయులు వర్కింగ్ వీసాపై అమెరికాలో పనిచేస్తున్న అనేక మంది దంపతులు పౌరసత్వం కోసం ఆపరేషన్లు చేయాలని వైద్యులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. తాజా పౌరసత్వ మార్పులతో భారతీయులే కాదు, అనేక మంది ఇతర దేశాల ప్రజలు సైతం తీవ్ర ఆందోళన, కంగారులో ఉన్నట్లు అక్కడి వైద్యులు చెబుతున్నారు. 9, 8వ నెలలో ఉన్న తల్లులు వచ్చారంటే అర్థం చేసుకోవచ్చంటున్న వైద్యులు కొందరు 7వ నెలలో ఉండగానే వస్తున్నారని చెబుతున్నారు. పిండం పూర్తి స్థాయిలో ఎదిగే దశలో ఉండగా సిజేరియన్ చేయడం చాలా ప్రమాదకరం అంటున్నారు. అలాంటి దంపతులకు వైద్యులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తున్నారు. ఒత్తిడి, కంగారు, ఆందోళనలతో తమ వద్దకు వస్తున్న భార్యాభర్తలకు ముందస్తు సిజేరియన్లతో వచ్చే సమస్యలపై వైద్యులు అవగాహన కల్పిస్తున్నారు. పిల్లల ఎదుగుదల గర్భంలో పూర్తయిన తర్వాత వాళ్లంతట వాళ్లే బయటకొచ్చే ఏర్పాటు మనిషిలో ఉందని, సిజేరియన్ చేయడం మంచిది కాదని సూచిస్తున్నారు. ఇక నెలలు నిండకముందే బయటకు తీయడం వల్ల పిల్లల్లో పూర్తి ఎదుగుదల ఉండదని హెచ్చరిస్తున్నారు. తల్లిదండ్రుల పౌరసత్వం గురించి ఆలోచనల్లో పుట్టబోయే పిల్లల భవిష్యత్తు, వారి ఆరోగ్యాల్ని ప్రమాదంలో పడేయొద్దని వైద్యులు హెచ్చరిస్తున్నారు. సిజేరియన్ల ద్వారా ముందస్తు జననాలను ప్రోత్సహిస్తే తల్లి బిడ్డకు ప్రమాదమని అంటున్నారు. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ వచ్చాక 2 రోజుల్లోనే రోజుకు దాదాపు 15 నుంచి 20 జంటలు సిజేరియన్ ద్వారా బిడ్డల్ని కనేందుకు సంప్రదిస్తున్నట్లు వైద్యులు చెబుతున్నారు.